హన్మకొండ జిల్లాలోని 208 గ్రామ పంచాయతీల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని జిల్లా lead bank manager, Viksit Bharat Sankalp Yatra nodal అధికారి శ్రీనివాస్ తెలిపారు. హన్మకొండ జిల్లాలోని అంబాల గ్రామానికి వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార వాహనం చేరుకుంది. ఈ సందర్భంగా గ్రామీణులకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలను వివరించారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు చేరువ చేయడమే యాత్ర ఉద్దేశమని శ్రీనివాస్ తెలిపారు. అనంతరం ఆరోగ్య మేళా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు.
జనసురక్ష ప్రోగ్రాము కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రారంభించబడింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం నవంబర్ 16వ తారీఖు నుంచి జనవరి 26వ తారీఖు దాకా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ప్రోగ్రామ్ని మనం జరుపుకుంటున్నాము. ఇది మన దేశంలో ఉన్న ప్రతి జిల్లాలోనూ ఉన్న గ్రామ పంచాయతీలు అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలు చేయబడుతున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకి చేరుతున్నాయా లేదా అనేది తెలుసుకోవటం, ప్రజలకి దాని మీద పూర్తి అవగాహన కల్పించటం. ఇందులో విలేజ్ ఫంక్షనరీస్ అంటాము. ఆ గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రభుత్వ బ్యాంకుల మేనేజర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములు చేయటం జరిగింది.
సో ఈరోజు మనం వికాస్ గ్రామ్ సంకల్ప్ యాత్ర క్యాంపెయిన్లో భాగంగా అంబాలలో క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం వెహికల్ని రన్ చేసి ఇందులో డిస్ప్లే చేయడం జరిగింది. Like various central government schemes కానీ, లైక్ అందులో ఫార్మర్స్, ఎస్హెచ్జి గ్రూప్స్, ఇంకా ఓవరాల్గా ప్రజలు ఎలా లాభపడుతున్నారు అన్న దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఏ రకంగా మనకు హెల్ప్ చేస్తున్నది అన్న దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది.
భారత్ సంకల్ప్ యాత్రలో భాగంగా మనం ఇక్కడ హెల్త్ మేళా కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ మనం అందరికీ, మహిళలందరికీ హెల్త్ స్క్రీనింగ్ చేస్తున్నాము. ఇంకా టీబీ యాక్టివిటీస్ చేస్తున్నాము. ఇంకా స్పూటమ్ శాంపుల్ కలెక్ట్ చేసి వాళ్ళని ఫాలో అప్ చేస్తున్నాము.
మాకు నరేంద్ర మోడీ గురించి మంచి స్కీములు ఇచ్చారు మేడం. రవాణా మా ఊరికి వచ్చింది. దాంతో మాకు బెనిఫిట్ చేసి ఏదైనా లోన్ తీసుకొని సొంతగా బిజినెస్ చేసుకోమని చెప్తున్నారు. దానికి మేము సుతా సహకరించి ఏదైనా లోన్ ఇస్తారని మేడంతో చెప్పడం జరిగింది.